Hey friends, మీకు తెలుసా తేనె ఎప్పుడూ పాడవదా? అవును, పురాతన ఈజిప్టు సమాధుల్లో 3000 ఏళ్ల క్రితం పెట్టిన తేనె ఇప్పటికీ తినడానికి సరిపోతుంది. ఇందుకు కారణం తేనెలో నీటి శాతం చాలా తక్కువగా ఉంటుంది మరియు దానిలో సహజమైన యాంటీ బ్యాక్టీరియల్ పదార్థాలు ఉంటాయి. అందువల్ల బ్యాక్టీరియా లేదా ఫంగస్ దానిలో పెరగలేవు. అంటే మనం ఇవాళ తింటున్న తేనె వేల సంవత్సరాలు నిల్వ ఉంచగలం. అది ప్రకృతి ఇచ్చిన సహజ అద్భుతం.
Fact number 2.
సముద్రం లోపల కూడా జలపాతం ఉంటుంది. డెన్మార్క్ స్టేట్ కర్ణాటక అనే ప్రదేశంలో ఇది జరుగుతుంది. ఇక్కడ చల్లటి నీరు దిగిపోతుంది, వేడి నీరు పైకి వస్తుంది. ఈ రెండు మధ్య తేడా వల్ల అది పెద్ద జలపాతం లాగా కిందికి పడుతుంది. దాని ఎత్తు 3.5 కిలోమీటర్లు. అంటే భూమి పైన ఉన్న జలపాతాల కన్నా 3 రెట్లు ఎక్కువ. చాలా.
Fact number 3.
Venus గ్రహంలో ఒక రోజు గడిచేలోపు మనకి ఇక్కడ 243 రోజులు గడిచిపోతాయి. అంటే అక్కడ 2 రోజులు గడిచేలోపు మనకి ఇక్కడ సంవత్సరంన్నర పైన గడిచిపోతుంది. ఇక్కడ తేడా ఏంటంటే వీనస్ చాలా నెమ్మదిగా తిరుగుతుంది. కానీ ఇదే వీనస్ సూర్యుడి చుట్టూ తిరగడానికి మాత్రం కేవలం 225 భూమి రోజులు చాలు. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే వీనస్ భూమికి రివర్స్ గా తిరుగుతుంది. అక్కడ సూర్యుడు పశ్చిమం నుండి తూర్పు ఉదయిస్తాడు, కానీ మనకి మాత్రం ఇక్కడ తూర్పు నుంచి పశ్చిమానికి ఉదయిస్తాడు. ఎంత అద్భుతమైన గ్రహం మన రాష్ట్రంలో ఉంది అని ఊహించగలవా?
Fact number 4.
మన శరీరం రోజుకు ఉత్పత్తి చేసే ఎనర్జీ 25 వాట్స్ బల్బు నడుస్తుంది. మన మెదడు, గుండె, కండరాలు ఇవన్నీ ఎలక్ట్రిక్ సిగ్నల్స్ మీదే పనిచేస్తాయి. అన్ని కలిపి రోజుకి దాదాపు 100 వాట్స్ వరకు ఎనర్జీ ఉత్పత్తి చేస్తాయి. అంటే నువ్వు నడిచినా, నవ్వినా, ఆలోచించినా నీలో కరెంట్ ప్రవహిస్తుంది. నిజంగా మన మానవ శరీరం ఒక natural power plant.
Fact number 5.
Hey friends, మీకు తెలుసా మన చుట్టూ తిరిగే పక్షులు డైనోసార్ల వారసులని? అవును, కోట్ల సంవత్సరాల క్రితం డైనోసార్లు అంతరించిపోయాక కొన్ని రకాల వాటి రూపం మరి పక్షులుగా మిగిలిపోయాయి. అంటే ఒక చిన్న చిలుకలో కూడా డైనోసార్ల జాడ ఉంది. ప్రకృతి ఎంత అద్భుతంగా మారుతుందో కదా.
Fact number 6.
పెంగ్విన్లు ప్రేమలో చాలా నిబద్ధతగా ఉంటాయి. ఒక్కసారి భాగస్వామి ఎంచుకున్నాక జీవితాంతం అదే తోడుగా ఉంటాయి. పెంగ్విన్ మగపక్షి తన ప్రేమను చూపించడానికి ఒక రాయి ఆడపక్షికి ఇస్తుంది. అది ప్రేమ గుర్తు. ఇది నిజమైన ప్రేమకు ఉదాహరణ కదా. పెంగ్విన్ల ప్రేమ చూస్తుంటే భలే ముచ్చటగా ఉంది కదా.
Fact number 7.
వర్షం పడిన వెంటనే వచ్చే ఆ మట్టి వాసనకి ఒక పేరు ఉంది. దాని పేరే పెట్రికోర్. ఈ వాసనను నేలలో ఉన్న బ్యాక్టీరియా మరియు మొక్కలు తలలపై కలిపి తయారు చేస్తాయి. అందుకే మొదటి వర్షపు వాసన మన మనసుకి తేలికగా చేస్తుంది. ప్రకృతి సువాసనలో కూడా సైన్స్ దాగి ఉంది.
Fact number 8.
సీతాకోక చిలుకలు తింటున్న రుచి చూసేది నోటి ద్వారా కాదు, పాదాల ద్వారా. వాటి కాళ్ళు ప్రత్యేకమైన రుచి గ్రహణ కణాలు ఉంటాయి. అవి పూల మీద కూర్చోగానే ఆ పువ్వు తినే తేనె ఉందా లేదా అని గుర్తుపడతాయి. అంటే మన జిహ్వతో రుచి చూసే అవి కాళ్ళతో రుచి చూస్తాయి. అంటే మనం నోటితో రుచి చూస్తే అవి కాళ్ళతో రుచి చూస్తాయి.
Fact number 9.
చిన్న తేనెటీగలు మనుషుల ముఖాన్ని గుర్తుపడతాయా? అవును, సైన్స్ నిరూపించబడింది. అవి మన ముఖాన్ని మెమరీలో నిల్వ చేసుకోగలవు. తేనెటీగలు మెదడు చాలా చిన్నదైనా అది మనుషులను గుర్తు పెట్టుకోగలవు. ఒకసారి చూసిన మనిషిని తర్వాత కూడా గుర్తుపట్టగలవు. అందుకే తేనెటీగల దగ్గరికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త, అవి నిన్ను గుర్తు పెట్టుకోవచ్చు. తేనెటీగలు ఎందుకు మనుషులను గుర్తుపడతాయి అన్నది ఇంకొక వీడియోలో చెప్తాను.
Fact number 10.
సముద్రంలో వింత జీవులు ఎన్నో ఉన్నాయి, కానీ ఆక్టోపస్ మాత్రం అద్భుతం. ఇది ఒకటి కాదు, 3 గుండెలు కలిగి ఉంటుంది. ఇందులో 2 గుండెలు గ్లీన్స్ కి రక్తం పంపుతాయి, మూడవది శరీరం అంతా పంపుతుంది. ఆక్టోపస్ ఈదేటప్పుడు 2 గుండెలు కొట్టుకోవడం ఆపేస్తాయి. దాంతో ఇది ఎనర్జీ సేవ్ చేస్తుంది. ఇంకా వింత ఏమిటంటే దీని రక్తం నీల రంగులో ఉంటుంది. మన రక్తం ఎరుపు, ఎందుకంటే అందులో ఐరన్ ఉంటుంది. కానీ ఆక్టోపస్ రక్తంలో కాపర్ ఆధిరత హెమోసైనిన్ ఉంటుంది. అది చల్లటి నీటిలో ఆక్సిజన్ తీసుకెళ్లడంలో బాగా సహాయపడుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.